ఓకే ఓకే, చెప్తుంటారు నా. అదే.
వెనక్కి రండి, వెనక్కి రండి.
యో వైదాం బ్రహ్మణ. ఏమండి, ఏమండి? బాబు, బాబు, వెనకాల తగులుతున్నాడు.
రండి, వెనక్కి రండి.
కొద్దిగా పట్టుకోండి.
ఫాదర్
నీ పేరు వంశీకృష్ణ. లక్ష్మీ చైతన్య ఎవరు?
మేడం గారు.
రామారావు.
ఉప్పల యార్లగడ్డ అనేసి అది కూడా ఎండి హోమియో సార్.
ఏసీఎస్ఎల్.
సార్, నా ఫాదర్ సార్ మన దగ్గర ఈ వైద్య సేవలన్నీ ఉన్నాయి సార్. ఇలా ఒక 10 ఉన్నాయి సార్. మనం ఎండీ చేసిన వాళ్ళలో నేను రెగ్యులర్ ఎండీ సార్. సైకాలజిస్ట్ చిన్న వయసులో కూడా నాన్నగారి కోసం ఇలాగా మందు
మేడం. మేడం.
మేడం గారు.
డాక్టర్ గారు.
స్థాపించుకున్నారు, వాళ్ళని ఏ విధంగా సేవలు ప్రదానం చేస్తున్నారు. మీరు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి.
తీసుకెళ్తాను స్వామి, లేకపోతే నన్ను బతకనిట్లేదు. ఒక్క నిమిషం తీసుకెళ్తా.
అన్న, ఒక్క నిమిషం.
పక్కనే ఉన్నారు.
అయ్యో, కుదరదమ్మా, ఇవాళ 15 ఉన్నాయి.
ఆయన ఏమంటాడంటే, మీ పనులు అయితే మేము మా కొట్టుకు ఒకసారి తీసుకురారా అంటాడు మా అన్న.
కుటుంబ సౌఖ్యాభివృద్ధిరస్తు.
మా వో అర్షత్కనితాయస్మైష్ఠ్యాహం కనామివః ద్విపశ్చతుష్పదస్మాకం సర్వమస్తు.
రంగధామేశ్వరి.
దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం.
సకల సంపద.
సార్.
తిన్నారా లేదా? టిఫిన్ చేశారా?
ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు కృష్ణాస్ హోమియో కేర్ యూనిట్ని మన సాయిబాబా టెంపుల్ ఆపోజిట్లో ఇక్కడ ఓపెన్ చేయడం చేశాం. దీనికి డాక్టర్ వంశీకృష్ణ గారు ఎండి చేసి, ఆయన ఇప్పటికి ఆల్రెడీ 9 హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి. అట్లా ఇది 10వది పెట్టినా కూడా డాక్టర్ ఎండిగా చదివి, ఏదో ఫిజియోథెరపీ ఉంది, కన్సల్టెన్సీ ఉంది, మెడిసిన్స్ ఉన్నాయి, అన్నిటితోటి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా రాము ఏదైతే ఉన్నాడో బిల్డర్గా ఉన్నాడు ఒంగోలులో, నాకు ఎప్పటి నుంచో 15-20 సంవత్సరాల నుంచి నాకు పరిచయం ఉన్న వ్యక్తి. వాళ్ళ ఏకైక కుమార్తె ఆ అమ్మాయి కూడా లక్ష్మీ చైతన్య కూడా, ఆమె కూడా డాక్టర్గా ఈరోజు దీంట్లో ఆమె కూడా కన్సల్టెంట్గా ఉంటాం. అంతా కూడా కలిసి హాస్పిటల్ రన్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. ఈరోజు ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటు హోమియోపతి మెడిసిన్స్ కూడా చాలా బాగా పవర్గా పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కువ లాంగ్ టైం తీసుకున్నా కూడా అది ఏదైతే ప్రాబ్లం ఉందో అది క్యూర్ అయ్యేటట్టుగా ఈరోజు హోమియోపతి కూడా ఎక్కువ మంది వాడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటిది ఒంగోలులో కూడా ఈరోజు ఉండే పరిస్థితులు, వాతావరణం అందరికీ మనకు తెలిసిందే. అంటే జబ్బులు కానీ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతూ ఉన్నాయి. దాంతోడు హాస్పిటల్స్ ఎక్కువైపోయినాయి. దాని ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటు హోమియోపతిది కూడా వీళ్ళు ఇక్కడ పెట్టి మన ప్రజలకి ఒక సేవ చేయడానికి ఒక మంచి కార్యక్రమం కూడా పెట్టినందుకు వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మన పట్టణంలో ఉండే వాళ్ళు ఎవరైనా కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా హోమియోపతిలో కూడా క్యూర్ అవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దాని అందరూ కూడా భాగస్వాములుగా మీరందరూ కూడా వచ్చి ఇలా మంచి ఎండి చదివిన డాక్టర్ గారు కానీ వీళ్ళంతా ఉన్నారు కాబట్టి అందరూ చూపించుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, వాళ్ళు మంచి ఉద్దేశంతో ఒంగోలులో పెట్టినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా మన అభినందన తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా వంశీకృష్ణ గారికి, అదేవిధంగా కృష్ణ చైతన్య గారికి కూడా. తప్పకుండా కూడా వాళ్ళు ఏదైతే సంకల్పంతో పెట్టారో అది ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నా పేరు doctor Vaddi Harivamsi Krishna, MD homeo, MSc psychology, consultant physician at Krishna's homeo care. Krishna's homeo care స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ప్రతి ఒక్కరికి కూడాను ఎవరైనా పేద పేషెంట్లు ఉన్న వాళ్ళందరికీ కూడా తక్కువ ఖర్చులో మంచి మెరుగైన వైద్యం అందించడానికి కోసమే ఈ హోమియో వైద్యాన్ని అందించడం కోసం ఈ కృష్ణాస్ హోమియో కేర్ స్థాపించానండి. ఆ తర్వాత ఏంటంటే ఈ హోమియోపతిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అండి, ప్రతిదీ కూడా అన్ని రకాల జబ్బుల్లానే మనం ఖచ్చితంగా పర్మనెంట్ క్యూర్ ఉన్నది ఏకైక వైద్యం హోమియో వైద్యం అండి. అతి తక్కువ ఖర్చులో ఒకసారి మందు వాడితే మళ్ళీ మరలా మరలా రిపీట్ అవ్వకుండా దాని యొక్క ప్రత్యేకత హోమియోకే సొంతం అని చెప్పేసి చెప్తున్నానండి.
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రెస్ మీడియాకి కానీ, ఎమ్మెల్యే గారికి కానీ, ఆ తర్వాత బుజ్జి గారికి, శాండిల్య గారికి ఎమ్మెల్యే గారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే సార్ తరపున ఎటువంటి పేద పేషెంట్లకు అయినప్పటికీ కూడాను ఉచితంగా వైద్య సేవలు అందిస్తాను. ఆ తర్వాత ఎంతో చిన్న వయసులో నేను ఈ స్థాపించినప్పటికీ పేద పేషెంట్లు ఎక్కడున్నప్పటికీ కూడాను ఉచితంగానే నేను వైద్య సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఒకసారి మళ్ళీ ఎమ్మెల్యే గారికి, బుజ్జి గారికి, శాండిల్య గారికి, అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మనస్ఫూర్తిగా నమస్కారాలు.
నేను ఇక్కడ బిహెచ్ఎంఎస్ ఫిజిషియన్గా చేస్తున్నాను శ్రీ కృష్ణ హోమియో కేర్ దాంట్లో. ఇక్కడ మనకి లేడీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇక్కడ ట్రీట్మెంట్స్ చేస్తామండి. పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్ కానీ, థైరాయిడ్ కానీ, ఈవెన్ పీడియాట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా, అలర్జీస్ కానీ, పిల్లలకి ఇంకేమైనా దీర్ఘకాలిక సమస్యలు ఏమైనా ఉన్నా కానీ, షుగర్, బీపీ, మోకాలు నొప్పులు కానీ, జాయింట్ ప్రాబ్లమ్ పెయిన్స్ అన్నిటికీ ఇక్కడ ట్రీట్మెంట్ ఉంటుందండి. Along with that nutrition and weight management అవి కూడా ఇక్కడ ట్రీట్ చేస్తామండి. ఇవాళ మా హాస్పిటల్ ఓపెనింగ్కి ఇచ్చేసినందుకు ఎమ్మెల్యే గారికి, బుజ్జి గారికి, శాండిల్య గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ మా సేవలు వినియోగించుకోవాలని.
Doctor Vaddi Harivamsi Krishna, MD homeo, MSc psychology, Krishna's homeo care అండి. నేను యాక్చువల్గా మాది స్వగ్రామం సంతనూతలపాడు. మా నాన్నగారి పేరు వద్ది శ్రీనివాసరావు. ఆయన నేను చదివిందంతా కూడా 10th వరకు కూడా శ్రీ సూర్య విద్యానికేతన్, ఒంగోలు అన్నవరపాడు, ఇంటర్ అవన్నీ నారాయణ చైతన్యలో చదువున్నాను. నా బిహెచ్ఎంఎస్ ప్రొఫెషనల్ డిగ్రీ వచ్చేసరికి Maharaja Institute of Homeopathic Sciences విజయనగరంలో జరిగిందండి. ఆ తర్వాత ఎండి వచ్చేసరికి నేను స్టేట్ 7th rank రావడం జరిగింది 2020 టైంలో. ఏఐపీజీటీ అని ఉంటుంది, దాంట్లో స్టేట్ 7th రావడం జరిగింది. ఎండి హోమియో వచ్చేసరికి doctor Allu Ramalingaiah homeo medical college రాజమండ్రిలో చేయడం జరిగింది. 2024 జూలైకి కంప్లీట్ అయింది. ఆ తర్వాత ఏందయ్యా అంటే నేను ఒక చిన్న కాలం నుంచే వైద్య విద్యలో ఎన్నో రకాలుగా ప్రాక్టీస్ చేయటం కానీ, తెలుసుకోవటం కానీ, 4-5 హాస్పిటల్స్ తిరిగి నేర్చుకోవటం అన్నీ జరిగింది. ఇది అవి పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే అండి, ఎంతోమంది పేద విద్యార్థులు, పేద పేషెంట్లు కానీ, పేదవాళ్ళు కానీ అందరూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే అన్ని రకాల వైద్య సేవలు ఒకే విధమైన ఖర్చుతోటి రాదు. మన హోమియో వైద్యంలో కూడా ఏంటి అంటే అనేక రకాల వ్యాధులకు కానీ, డిసీజెస్కి కానీ, ఆ తర్వాత అన్నిటికీ కూడాను తగిన ఖచ్చితమైనటువంటి ట్రీట్మెంట్, ఆ తర్వాత పర్మనెంట్ క్యూర్ ఉందండి ఇందులో హోమియో వచ్చేసరికి. ఆ తర్వాత నా ముఖ్య ఉద్దేశం, ఆ తర్వాత నా గోల్ టువర్డ్స్ హోమియోపతి ఏంటంటే అండి, ఎవరికైతే కూడా వాళ్ళకి క్రానిక్గా తగ్గకుండా ఉన్న వ్యాధులకి, ఆ తర్వాత ఏంటయ్యా అంటే వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్న వ్యాధులు, ఆ తర్వాత వాళ్ళకి తక్కువ ఖర్చులో ఎక్కువ వైద్యం అందించి, ఆ తర్వాత ఏందయ్యా అనుకుంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క పేదవాళ్ళకి కూడా నేను ఉచిత ఓపీ కన్సల్టేషన్ పెడదాం అనేసి ఈ కార్యక్రమంగా ఉద్దేశించుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే నా ఈ క్లినిక్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే, కేవలం మా నాన్నగారు వద్ది శ్రీనివాసరావు గారు ఆయన చిన్నప్పటి నుంచి కూడా డాక్టర్ అవ్వాలి, ఖచ్చితంగా ఏదో ఒక వైద్య సేవలు నువ్వు ఉండాలి, ఆ తర్వాత అందరికీ కూడా అందించాలనేసి ఆయన ముఖ్య ఉద్దేశం అండి చిన్నప్పటి నుంచి కూడా. దాని కొరకే నన్ను చదివించడం జరిగింది. నేను కూడా ఈ క్లినిక్ కూడా ఆయన కోసమే స్థాపించాను. ఆ తర్వాత ఏంటంటే ఖచ్చితంగా నా తరపున పేదవాళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఖచ్చితమైనటువంటి మంచి హోమియో వైద్య విద్య సేవలు అందించి ఖచ్చితంగా ఈ జిల్లాలో ఒక మంచి పేరు సంపాదించుకునే వ్యక్తిగా నెలకొంటానని సెలవు తీసుకుంటున్నానండి. Thank you. ఉన్నటువంటి డాక్టర్ గారు డాక్టర్ లక్ష్మీ చైతన్య గారు బిహెచ్ఎంఎస్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మొగులూరి లక్ష్మీ చైతన్య. నేను హోమియోపతి ఫిజిషియన్ని. నేను సాయిరామ్ మెడికల్ కాలేజ్ చెన్నైలో నా కోర్స్ కంప్లీట్ చేశానండి. ఇక్కడ మన కృష్ణాస్ హోమియో కేర్లో వర్క్ చేస్తున్నాను సార్తో పాటు. ఇక్కడ ఫీమేల్స్కి చాలా మెయిన్గా వచ్చేసి మన అన్ని ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, ఈవెన్ చిన్నపిల్లలకైనా ఎలర్జీస్ కానీ, సీజనల్ పరంగా వచ్చే ప్రాబ్లమ్స్ ఏదైనా కానీ ఇక్కడ మనం ట్రీట్ చేస్తామండి. చాలామంది అలోపతిలో అయితే క్యూర్ ఉంటుంది, హోమియోపతిలో ఉండదు అని అనుకుంటారు. కానీ అలా కాదండి. ఇప్పుడు హోమియోపతిలో కూడా అన్ని రకాల అక్యూట్ కేసెస్, ఈవెన్ మంచి మెడిసిన్స్తో మేము ట్రీట్మెంట్ అనేది ఇస్తాము. సో అందరూ వచ్చి మా సర్వీసెస్ అన్నీ ఉపయోగించుకోవాలిగా కోరుతున్నామండి. Thank you. ముఖ్యంగా మనం చూస్తే అండి, ఫీమేల్స్కి నెలసరి సమస్యలు కానీ, గర్భాశయ సమస్యలు కానీ, అండాశయ సమస్యలు కానీ, ఇంకా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కానీ, హెయిర్ ఫాల్ కానీ, థైరాయిడ్ కానీ, ఇంకా వెయిట్ గెయిన్ అనే ఇష్యూస్ ఉన్నా కానీ, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇక్కడ మన దగ్గర ట్రీట్మెంట్ బాగుంటుందండి. సో తప్పకుండా రండి. So okay.
సరే, మన హోమియో వైద్యాన్నే ఎందుకు ఎంచుకోవాలి పేషెంట్స్ అనే దానికి ముఖ్య గల కారణం ఏంటయ్యా అంటే అండి, ఈ రోజుల్లో ప్రతి ఒక్క సిస్టమ్కి దాని యొక్క ప్రత్యేకత ఉంది. అలా హోమియోలో ఏందయ్యా అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేని వైద్యం, అందుబాటులో ఉండే వైద్యం, అతి పేదవాడికి కూడా అందుబాటులో ఉండే వైద్యం, తక్కువ ఖర్చుతోటి మళ్ళా మళ్ళా దాని యొక్క వ్యాధి రిపిటేషన్ అనేది రాకుండా పర్మనెంట్ క్యూర్కి ఒకటే ఒక సొల్యూషన్ అనేది హోమియో వైద్యం అండి. ఈ హోమియో వైద్యంలో మనం ఏంటయ్యా అంటే జనాలకు ఉన్న అవగాహన ప్రకారం అందరూ కూడా దీర్ఘకాలిక వ్యాధుల వరకే హోమియో పరిమితం అని అనుకుంటుంటారండి. కాకపోతే ఇక్కడ మనకు మేజర్గా చూసుకుంటే తరుణకాల వ్యాధులకి అంటే జ్వరాలకు కానీ, జలుబుకు కానీ, ఎటువంటి కారణాలకైనప్పటికీ కూడాను హోమియోలో చాలా మంచి చికిత్సలు ఉన్నాయి. ఆ తర్వాత వంటి దీర్ఘకాలిక సమస్యలు ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కాళ్ళ నొప్పులు కానీ, కాళ్ళ వాపులు కానీ, థైరాయిడ్ సమస్యలు కానీ, ఆడవాళ్ళలో వచ్చే నెలసరి పీసీఓడి సమస్యలు కానీ, ఇన్ఫర్టిలిటీ సమస్యలు కానీ, గర్భాశయ సమస్యలు. ఆ తర్వాత ఏంది అనుకుంటే హోమియోలో ఒకటే ఒక్క మేజర్ కారణం ఏంటయ్యా అంటే అండి, దాన్ని ఎంచుకోగలగడానికి మీకు ఖచ్చితమైనటువంటి పర్మనెంట్ ట్రీట్మెంట్ హోమియోలోనే సాధ్యం అనేది మనం ఖచ్చితంగా చెప్పొచ్చండి. ఎందుకంటే ఈ రోజుల్లో నేను నా 7 ఏళ్ల అనుభవంలో కూడా నేను చాలా కేసులు చిన్నప్పటి నుంచి కూడా, నేను చదువుకున్న కాలం నుంచి కూడా హోమియో వైద్యాన్ని అందిస్తూనే ఉన్నాను ఉచితంగానే, పేదలకు కానీ, నా దగ్గర వాళ్ళకి కానీ, నా తోడబుట్టు వాళ్ళకి అందరికి కూడా. వాళ్ళందరూ కూడా అందించిన దాంట్లో ఖచ్చితంగా నేను ఒక 80-100% వరకు వాళ్ళలో ఖచ్చితమైనటువంటి రిపీట్ అవ్వకుండా ఉన్నటువంటి వైద్యాన్ని నేను అందజేశాను. వాళ్ళకి ఆ డిసీజెస్ కానీ అవి రాకుండా. ఖచ్చితంగా ఏంటంటే హోమియోలో ప్రతి ఒక్క వ్యాధికి ఉంది, ఏదైనా దీర్ఘకాలికమైనప్పటికీ తరుణ వ్యాధి ఉన్నప్పటికీ కూడాను ఖచ్చితంగా ఈ జిల్లా వాసులు కానీ రాష్ట్ర ప్రజలు కానీ కృష్ణాస్ హోమియో కేర్ వైద్య సేవల్ని అందించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ తర్వాత అండి, అందరూ హోమియో అనగానే చాలా రోజులకు తగ్గుతుంది, చాలా రోజులు వాడాలేమో, పథ్యాలు ఏమన్నా ఉండాలేమో అని అనుకుంటారండి. కాకపోతే హోమియోలో ఒక్కసారి కానీ దాని మందు వాడితే ఆ పర్సన్కి మనం ఏందయ్యా అంటే హోమియో అన్ని వైద్య రకాలుగా మనం వేరువేరుగా ట్రీట్ చేయమండి. పేషెంట్కి ఎన్ని వ్యాధులు ఉన్నప్పుడు కూడాను ఒకటే మందు ఇస్తాం, ఒకేసారి ఇస్తాం. దానివల్ల ఏందయ్యా అంటే ఖచ్చితమైనటువంటి వ్యాధి తగ్గడానికి క్యూర్ అనేది మన హోమియోలోనే సాధ్యం అవుతుందండి. ఆ తర్వాత ఏంటంటే ప్రతి ఒక్క ఎమర్జెన్సీ సర్వీసెస్లో కూడా హోమియోని వాడచ్చు సార్. ఈరోజు రానున్న కాలంలో షుగర్ వ్యాధికి కానీ, బీపీకి కానీ, థైరాయిడ్, కొన్ని కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ అండి. అంటే ఇప్పుడు మన వయసు రీత్యా మనం చేసే పనులు బట్టి వచ్చే డిసీజెస్ అన్నిటికి కూడా హోమియోలో ప్రత్యేకత ఉందండి. లైక్ షుగర్ కానీ, థైరాయిడ్, బీపీ, పీసీఓడి, ఎముకలకు సంబంధించి బాగా ప్రత్యేకమైనటువంటి వైద్యం మన హోమియోలోనే ఉంది సార్. ఆ తర్వాత ఏందయ్యా అంటే అతి తక్కువ ఖర్చు, అతి తక్కువైన మెడిసిన్ తోటి మన హోమియో వైద్యాన్ని మనం అందజేస్తామండి. ఆ తర్వాత మన కృష్ణాస్ హోమియో కేర్లో మేజర్గా చూసుకుంటే అందరూ హోమియోపతి అనగానే ఏదో చిన్న చితకాగా ఉంటుందని అనుకుంటాం. మనం పేదవాడి కాడి నుంచి కార్పొరేట్ ధనికుడు వాడికి కూడా మన సేవలు అందించడం కోసమే ఇంత పెట్టుకున్నామండి. ఆ తర్వాత దీంతో పాటుగా మనం ఫిజియోథెరపీ, ల్యాబ్ సర్వీసెస్ కూడా అందజేస్తాం, న్యూట్రిషన్ సెంటర్ కూడా అందజేస్తామండి మన సర్వీసెస్. ఖచ్చితంగా మన హోమియో ఎంచుకోవటం అనేది ప్రతి ఒక్క పేషెంట్కి చాలా ముఖ్యం, మూల్యం అని కూడా నేను చెప్పగలను ఈ సందర్భంగా. ఖచ్చితంగా అందరూ ఈ జిల్లా వాసులు వాడుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓకేనా?
నమస్తే అండి. ఈ హోమియో అనేది మన ప్రపంచానికి ఎలాగా వ్యాప్తి చెందింది, ఎలాగ అది ఆవిర్భవించిందంటే అండి, 1755లో doctor Samuel Christian Friedrich Samuel Hahnemann అనేసి ఫౌండర్ అండి, హోమియోపతికి ఫౌండరు. ఆయన జననం 1755, 1843 వరకు ఆయన మరణించారు. ఆయన ఈ హోమియోపతి కనుక్కోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ఆయన జర్మనీ డాక్టర్ గారండి. ఆయన బాగా అక్కడ ఎన్నో రకమైనటి అల్లోపతి డాక్టర్ గారు. ఆ తర్వాత అన్ని ఫిలాసఫీ చేశారు, ఆయుర్వేద అన్నిటిలో కూడా రీసెర్చ్ చేసి ఆయన హోమియో వైద్యాన్ని కనుగొన్నారు. ఎలాగయ్యా అంటే అండి, ఆయన మలేరియా ఫీవర్లో సింకోనా బార్క్ అని అంటామండి. ఆ బెరడును యూజ్ చేసి ఆ లిక్విడ్స్ ఏవైతే తయారు చేసి ఆ పిల్స్లో వేసి ఆయన ఏం నమ్మారంటే అండి, ఈ వ్యాధి అనేది తరచూ రావటం రావటం అది అతనికి నచ్చక ఏదో కనుగొనాలని చెప్పేసి హోమియో వైద్యాన్ని కనుగొన్నారండి. హోమియో వైద్యంలో గల ముఖ్య ఉద్దేశం కూడా అదేనండి. ఒకసారి మనం మందు వాడితే దానికి మళ్ళా రిపిటేషన్ అనేది ఆ వ్యాధికి ఇంకా ఉండదు అనేది ఆయన కనుగొని, ఆయన మా ఫాదర్ ఫౌండర్, ఈ హోమియోపతికి ఆయనే the boss.